ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ సిక్స్ రూమ్స్ది ఎవడు రూమ్ ఆడిదే ఇక నాకు కరెంటు లేని దీపం బుడ్డున్న ఇల్లు ఇంకా సరిగా మమ్మీ డాడీ వాళ్ళు బాధపడని ఎందుకు నాన్న వచ్చేరా లేదు మమ్మీ దేవుడు చూపించాడు కదా దేవుడు పంపించాడు కదా ఇది కూడా దేవుని సేవే కదరా కానీ దేవుడు చెప్పింది కాదు కదా నాన్నగారు ముప్పై సంవత్సరాలు కష్టపడి చేసిన సంఘం కవర్పూట చేర్చి మా ముగ్గురు ఎవరికెవ్వలేదు ఆత్మీయ తొంభై నాలుగులో సేవకి వెళ్తే రెండు వేల తొమ్మిదిలో నాకు రాసిన ఆశిని అమ్మి క్యాష్ అది అదంతా అమ్మితే నాకు వైజాగ్లో ఖాళీ స్థలం కొనుక్కోటకు సరిపడా వచ్చింది ఏడు వందల యాభై గజాలు ఇంకా కట్టుకోటకి లేదు ఇంక తల్లిదండ్రులతో వచ్చేది లేదు అత్తమాముల దగ్గర తీసుకోం జనాలను అడుక్కోం ఏ రక్తమే విజయం కొన్ని వేల ప్రసంగాలు యూట్యూబ్లో ఉంటే చూడండి ఎక్కడ ఒక అకౌంట్ నెంబర్ కనపడదాం ఉన్నది మీకు నా దేవుడు నా తల్లిదండ్రులు ఇది నేర్పల పౌలను గంపలో కట్టి తాడుతో దించి ఉండకపోతే శిష్యులు పౌల సేవ ఏమై ఉండేది ఏవుని సేవని సేవకులని భుజాన మోసే వ్యక్తులు ఉండబట్టే సేవ నడుస్తుంది చూసేవాళ్ళు మాట్లాడేవాళ్ళు ఎగతాలు చేసేవాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ తప్ప సహకరించే వాళ్ళు తక్కువ మీకు భయంకరమైన విషయం చెప్తాను ఒక మంచి సంపన్న కుటుంబంలో పెరిగి బానే బతికి దర్జాగా బతికి సేవకురకి అన్ని వదులుకొని వారానికి ఐదు రూపాయలు తందవచ్చే ఏజెన్సీకి సేవకి వెళ్ళిపోయాను నేను వారం అంతా సేవ చేస్తే ఆదివారం ట్వంటీ ఫైవ్ పైస్ ఫిఫ్టీ పైస్ ఇలాంటివన్నీ పోగేస్తే ఫైవ్ రూపీస్ వచ్చేది ఆఫరింగ్ ద బిగ్గెస్ట్ ఆఫరింగ్ ఇస్ ఫైవ్ రూపీస్ ఈ ఐదు రూపాయలకి బియ్యం కొనుక్కోవాలా నూనె కొనాలా కూర మెంటలు వచ్చేసి రోజుకొక ఒక రూపాయి ఏదో ఒకటి కొనుక్కుని తినేవాడిని ఒక పక్కన అన్నయ్య అక్క దర్జాగా ఉన్నారు వాళ్ళు బళ్ళు వేసుకుపోతున్నారు కారులో పోతున్నారు ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ సిక్స్ రూమ్స్ది ఎవడు రూమ్ ఆడిదే ఇక్కడ నాకు కరెంటు లేని దీపం బుడ్డున్న ఇల్లు ఒక్కసారిగా అత్యంత అభివృద్ధి చెందిన దేశం నుంచి అత్యంత కరువు దేశానికి వెళ్ళిపోయినట్టు అయిపోయింది పరిస్థితి మమ్మీ డాడీ వాళ్ళు బాధపడని ఎందుకు నాన్న వచ్చేరా ఎందుకు రే ఈ బాధ నీకు మనకు అన్నీ ఉన్నాయి కదరా పెద్ద పరిచయం కదరా మూడు వందల మంది కుటుంబాలు ఉన్న సంఘం కదరా నీకు ఎందుకు నాన్న వచ్చేరా లేదు మమ్మీ దేవుడు చూపించాడు కదా దేవుడు పంపించాడు కదా ఇది కూడా దేవుని సేవే కదరా కానీ దేవుడు చెప్పింది కాదు కదా మాకు పద్దెనిమిది ఏళ్ళు నిండేసరికి మా డాడీ మాకున్న దాంట్లో అన్నయ్యకి ఎది రావాలి రాసేసాడు అక్కకి రాసేసాడు నాది రాసేసాడు మొత్తం నాలుగు వాటాలు చేసి ఒక వాటాలు ఇద్దరు పేరుని పెట్టుకొని మిగతా మూడు ఇప్పుడు ఎందుకు తిరిగా అంటే ఏమో ఎవరెప్పుడు పోతారో ఏం తెలుసు నేను పోయాక మీరు తిప్పలు పడకూడదు ఇది నేది ఇది రాసేసి పక్క డాక్యుమెంట్స్ చివరికి మేము సేవకి వెళ్ళే రోజున చల్లగా చెప్పింది ఏంటంటే ఇది నా ఆస్తి కాబట్టి నేను రాసిచ్చా నాన్న చర్చిన ఆస్తి కాదు కదా దేవుంది కదరా దేవుడు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇవ్వాలి మీరు మర్యాదకి వెళ్ళి సేవ చేసుకుంటున్నాడు చిన్నప్పుడు నుంచి చర్చల్లో చేపలేసాము అన్ని పరిచర్లు చేశాము ఏమండి పడ్డాము ఈ మూడు వందల కుటుంబాలు చిన్నబాబు గారే పాస్ట్గా రావాలని ఎంత సీరియస్గా ప్రార్థన చేస్తుంటే మా డాడీ అన్నాడు నాన్న నా ఆస్తి ఇచ్చేసాను మీకు చర్చ నాస్తి కాదు నిజంగానే మా ముగ్గురులో ఎవరికీ సంఘాన్ని ఇవ్వలేదు అక్కనే సూర్యా పెట్టించాము దైవజనుడికి అన్ని నల్గొండ సేవకి వెళ్ళాడు నేను వైజాగ్ సేవకి వెళ్ళాను నాన్నగారు ముప్పై సంవత్సరాలు కష్టపడి చేసిన సంఘం కవర్పూట చేర్చి మా ముగ్గురు ఎవరికి ఆత్మీయ పిల్లలకి పిల్లలకిచ్చాడు తొంభై నాలుగులో సేవకి వెళితే రెండు వేల తొమ్మిదిలో నాకు రాసిన ఆశిని అమ్మి చేతికి ఇచ్చాడు పదిహేను సంవత్సరాలు పేరుకు రాసిపెట్టి ఉంది అందులో చిన్న డైలాగ్ చివరిలో తదనంతరం అని ఉజియక్ వైసెస్ పీ నయక ఆ డాక్యుమెంట్ పెట్టుకెళ్ళి అప్పుడప్పుడు చదువుకోవటమే అద్ద రూపాయి రాదు రెండు వేల తొమ్మిది సీ ద గాడ్స్ లేడీ రెండు వేల పదులో డాడీ చనిపోయారు రెండు వేల తొమ్మిదిలో కొని నానా ఇది నీ వాటాకి ఇచ్చిన ఇల్లు అమ్మేసాను నువ్వు ఏమన్నా వైజాగ్లోనే ఉంటాను అక్కడేసే ఏమంటున్నావు కదా ఏమైనా కొనుక్కో ఇది నీకు వచ్చేదంతా అదంతా అమ్మితే నాకు వైజాగ్ లో ఖాళీ స్థలం కొన్ని సరిపడా వచ్చింది ఏడు వందల యాభై గజాలు ఇంకా కట్టుకోటకి లేదు ఇంక తల్లిదండ్రుల వచ్చేది లేదు అత్తమాముల దగ్గర తీసుకోం జనాలను నడుక్కో ఏ రక్తమే చేయం కొన్ని వేల ప్రసంగాలు యూట్యూబ్లో ఉంటే చూడండి ఒక అకౌంట్ నెంబర్ కనపడదాం అన్నది మీకు నా దేవుడు నా తల్లిదండ్రులు ఇది నేర్పల ఇదే నేర్పారు చేతులు ఎత్తడానికి చేతులు చాపడానికి చాలా తేడా ఉంది సార్ ఏమే దిస్ ఈస్ అ ప్రాక్టీసింగ్ ఫైత్ ఆఫ్ లైఫ్ ప్రసంగం చేయడం ఏమని సార్ పిల్లగా నేర్పుతా అని చెప్తారు కానీసేపట్లో బతుకుద్దా ముప్పై సంవత్సరాలకి అక్కడ అమ్ముకోకుండా రాజ్యం ఎన్ని దేశాలు తిరిగాను కనీసం రెండు వేల మంది ప్యాస్టర్స్ ఆర్టైన్ చేశాను నేను కనీసం పదిహేడు పద్దెనిమిది వేల బాప్తి ఇచ్చాను భారతదేశంలో ఇరవై రాష్ట్రాల్లో పరిచయలు ఇప్పుడు జరుగుతున్నాయనే రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల ఐదు వందల పాస్టర్స్ మాతో కలిసి స్వచ్ఛందంగా ప్రార్థనలు చేస్తారు ఆశించకుండా మా ఆత్మీయ నాయకులు మూడు వందల పాస్టర్స్ అన్న నామినేషన్లో ఫెలోషిప్లు ఉన్నారు వైజాగ్ సిటీలో నాలుగు సంఘాలు ప్రభు ఇచ్చాడు ఇప్పుడు దాకా రేకుల మందిరమే నిన్నే పడింది ఇన్ని సంవత్సరాలు తిప్పలు పడ్డావు ఎట్టుండదు ఏ రక్తమే చేయ దాని అర్థం ఏంటంటే కోట్లు కొద్ది సంపద మూలుగుతుందని కాదు విడుదల పొందనల్లక అటు బతుకుతున్నాం మనకున్న సరికి మనకున్న పరిచయానికి ఇచ్చిన బాప్తిష్మాలకి చేసిన సేవకి మన కష్టాలు బాధలు అవసరాలు చెప్పుకుంటే పెద్ద విశేషమేం కాదు ఉత్తినే మనిషికి వంద రూపాయలు ఇచ్చిన ఇప్పుడు ఈ పద్ధతి గుడి దరిద్రం లక్షల రూపాయలు అక్కర్లేదు మనిషికి వంద ఇస్తే అంతసేపండి ముప్పై సంవత్సరాలుగా ప్రపంచం అంతా తిరుగు సేవ చేస్తున్న దైవజనుడు జఫన్యాకి కనీసం ఒక వెయ్యి మంది పరిచేస్తు లేరా భూమి మీద నేను ఇచ్చిన పదిహేడు వేలు సార్ ఆర్డెన్ చేసిన పాస్టర్స్ రెండు అండి కనీసం ప్రతి నెల మోకరించే వాళ్ళు మూడు వేల ఎందులో పాస్టర్స్ అండి ఒక వెయ్యి మంది ఉండరా ఆ వెయ్యి మంది తలకు వంద రూపాయలు ఎత్తే ఎప్పుడో స్లాబ్బ పడిపోనుగా దట్ ఈస్ వాట్ దాక్టీసింగ్ ఫైత్ ఆఫ్ మైండ్ ఏంట్రామైనా పిచ్చా విడుదల పొందన మా తమ్ముడు నన్ను అడగండి ఇక్కడ మా మా కుటుంబాలే మా రక్త సంబంధమే దరిద్రం ఒక అరవై కుటుంబాలు ఉంటాయి ట్వన్ సిటీస్లో హైదరాబాద్ సికింద్రీబాద్ మా చిన్నమ్మ కొడుకు ఇరవై ఏళ్ళ తరగతి పిల్లోడిని మీకు అర్థమైందా మా సొంత రక్తం ఊరికే అంత బీరకాయ పీచు కాదు ఎద్దెబ్బెబ్బే వన్ సింగిల్ బ్రాంచ్ ఫం ఎ బిగ్ ట్రీ తీసుకుంటే కూడా ఒక అరవై ఫ్యామిలీస్ ఉంటాయి ట్విన్ సిటీస్లోనే ఆరు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఈ అరవై మందిని దర్శిస్తే యేసు రక్తమే జీవితంలో కరువే ఉండదు నాకు ఎందుకంటే లెవూరు పేదళ్ళు మీద అందరూ దీపించబడ్డ వ్యక్తులు ఏమన్నానా నాట్ ఈవెన్ సిక్స్ నాట్ లెస్ సిక్స్టీ ఫ్యామిలీస్ ఆర్ దే పైగా వీళ్ళందరూ నన్ను ప్రేమించేవాళ్ళు వాళ్ళు రావచ్చు కదా రా ఇంటికి ఎందుకు రా హైదరాబాద్ కూడా అట్నే పోతావు అని ఆప్యా ఇంకా కొత్త పం పెద్దలు ఏం రా రారా రే దగ్గర నుంచి అన్నావు సార్ రా రాన్న దగ్గర దాకా అందరు ఉన్నారు కానీ దేవుని వైపు చూడటానికి నేర్చుకున్నాం నేనే అబ్రహామును గొప్పవాన్ని చేశాను రేపొద్దు చెప్పుకున్నట్లుగా చిల్లిగవ్వకు నాకు వద్దు అన్నది ఈ రోజుకి దేవుడి నాతో మాట్లాడుతున్నాడా పౌలు గారు ఎంత గొప్ప సేవ చేసి ఆకలి దప్పులతో దిగ్గ అంత అవసరమా పౌలు గారికి ఇప్పటికి అంటే సేవ కూర్చొని కొత్తలో పడి కాదు కాదు ఒక రేంజ్కి వచ్చాకగా సంఘాలు కట్టాకగా తిమోతి తీతు ఎప్ప ఫ్రోదీతూ ఇలాంటి వాళ్ళు తయారు చేసాకగా ఇప్పటికి నీ చలితోను దిగంబ రత్వముతోనూ ఆకలితోనూ బ్రతుకుతున్నావు అన్నమాట అబద్ధం కాదా విడుదల పొందనాలని భక్తి చేశారు సార్ సుఖపడి భక్తి చేయలేదు ఎవరు టప టప పేర్లు చెప్తాను మీరు ఆన్సర్ చెప్పండి నాకు అబ్రహము ఓకేనా ఇస్సాకు యాకోబు మోషే ఏలియా ఎలీజా సమయలు దావీదు ఇర్మియా ఎహిస్కేలు దానియలు కొత్త నెమ్మదపోస్తులు మీకు నచ్చిన పేర్లు తెచ్చుకోండి దావీదు ఇందులో జీవితంలో సుఖపడ్డ వాళ్ళు ఒక్క పేర్లు చెప్పండి మీరు యూ కెనాట్ వాళ్ళు భక్తులు కాదా ప్రార్థన పరులు కాదా యోధులు కాదా యుద్ధములు చేసి సాధించిన వాళ్ళు కాదా నేటి మన తరమునకు ఆశీర్వాదకరణ మాదిరికరణ వ్యక్తులు కాదా వాట్ ఈస్ బ్లస్సింగ్ పొందనొల్లక మహం కేవలం పొందటమే ఎంతసేపు పొందటం పొందటం లెట్ మీ ఎక్స్ప్లెయిన్ యూ సంథింగ్ అబౌట్ ఫైత్ వాట్ ఈస్ గాడ్ ఎక్స్ప్లెయిన్ ఇన్ హీబ్రూస్ చాప్టర్ లెవెన్ తప్పటప్ప చెప్తాను ద హీరోస్ ఆఫ్ ఫెయిత్ కదా ద చైన్స్ ఆఫ్ ఫెయిత్ కదా నెంబర్ వన్ ఎవర్ దే ఏబెల్ టాకింగ్ అబౌట్ లెవెన్త్ చాప్టర్ ఆఫ్ హీబ్రోస్ రైట్ నెంబర్ టూ ఈ నోక్ నెంబర్ త్రీ నోవా దెన్ నెంబర్ ఫోర్ కమ్స్ ఏబ్రహాం రైట్ ఇప్పుడు చూడండి ఇలా చూడండి అందరం హీరోస్ ఆఫ్ ఫెయిత్ లో లెటర్స్ టేక్ యాజ్ ద ర్యాంకింగ్స్ ఫస్ట్ ర్యాంక్ ఎవరు ఏబెల్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ ఇప్పుడు చూద్దాం ఫస్ట్ త్రీ ర్యాంక్స్ విశ్వాసము ద్వారా హేబేలు ఏమి సాధించాడు అక్కడ ఉంది విశ్వాసమును బట్టి హేబేలు తన సహోదరుని కంటే మరి శ్రేష్టమైన అర్పణ ఇచ్చను ఈవెన్ బెటర్ సాక్రిఫైస్ బై ఫైత్ రైట్ సో టెల్ మీ వాట్ వాస్ ద ఫైత్ ఆఫ్ ఏబెల్ నాట్ టు టేక్ నాట్ టు రిసీవ్ సంథింగ్ బట్ టు ఆఫర్ ఏ బెటర్ థింగ్ నేను ఎవరిని అడగలేదండి విశ్వాసాన్ని బట్టి పొందుకున్నాను ఇల్లు విశ్వాసం ధరనే కార్ పొందుకున్నాను విశ్వాసం ధరనే ఉద్యోగం పొందాను విశ్వాసం ధరనే బంగారం కొన్నాను విశ్వాసం ద్వారా మనం పొందుకున్న లిస్ట్ కిలోమీటర్ ఉంటుంది విశ్వాసంతో ఇచ్చిన లిస్ట్ ఏది ఆ ఇచ్చిన లిస్ట్ ఉంటే కూడా అది ఇంకెక్కువ ఇస్తాడనే విశ్వాసంతో ఇచ్చింది పెట్టుబడి ఇట్ ఈస్ నాట్ ఆఫరింగ్ ఇట్ ఈస్ ఇన్వెస్ట్మెంట్ ఐఎమ్ షోర్ ఇట్ సే దిస్ బట్ దిస్ ఇస్ వాట్ హ్యాపరింగ్ విత్ ద క్రిస్టియన్స్ టుడే అరే విత్ మీ ఎస్ ఇప్పుడు మరి ఇచ్చాడు ఏబిల్ ఏమి ఇచ్చాడు తన ప్రాణం ఇచ్చాడు కదా ఆ నెక్స్ట్ ఇచ్చాడు అతడు మూడు విశ్వాసం బట్టి అను ఒక మూడు వందల సంవత్సరము దేవునితో నడిచాను అంటే భార్య లేదా పిల్లలు లేదా అక్కడ రాశాడు ఆది కానం ఐదు అవేనండు అతడు దేవుడితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కానీను అంటే ఫ్యామిలీ టైం ఇచ్చాడుగా మళ్ళీ దేవునితో నడిచాడుగా అంటే ఎట్లా జస్టిఫై చేస్తావు మినిమం టైము కుటుంబానికి ఇచ్చి మ్యాక్సిమం దేవునితో గడిపడానికి ఇష్టపడేవాడు ఇడ్ ఇంట్ నెగ్లెక్టెడ్ హిస్ ఫ్యామిలీ కానీ ఎంత అవసరమో అంత టైం ఇచ్చి తన రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసి పరిగే కొంపలు మునిగిపోయినట్టుగా అన్ని పనులు చేసుకుని టైంకి లాగిన్ అయిపోతామే డ్యూటీకి పరిగెత్తిపోతామే అట్లాగా పరుగు పరుగున దేర్ వాస్ అ మీటింగ్ పాయింట్ విత్ గాడ్ అండ్ సమ్ ట్రీస్ నిలబడేవాడు ఐఎమ్ రెడీ మీకు సంగతి ద బ్యూటిఫుల్ థంగ్ విత్ మై గాడ్ హనుకు దేవునితో నడిచారంటే మూడు వందల సంవత్సరాలు రోజు పర్లోకి వెళ్ళేవాడు ర్యాకెట్ తీసుకొని హ్యాపీ వెరీ సింపుల్ ఈ మనిషి కోసం దేవుడు రోజు దిగొచ్చేవాడు అంతేనా ఇతను వెళ్ళొచ్చి ఉండేవాడా అనోకి వెళ్ళొచ్చి ఉండేవాడా ఎవరొచ్చి ఉండాలి అంటే ఒక మనిషి తన ఫ్యామిలీతో కంటే మనుషుల కంటే దేవునితో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని ఆరాట పడుతున్నట్లుగా చూసిన దేవుడు ఆ వ్యక్తి కోసం మూడు వందల సంవత్సరాలు త్రీ హండ్రెడ్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎవ్రీ డే హీ యూస్ టు కమ్ ఆల్ ద వే ఫ్రమ్ హెవెన్ టు మీట్ వన్ సింగిల్ మ్యాన్ ఒక మట్టి మనిషిని కలవటానికి మూడు వందల సంవత్సరాలు ప్రతిరోజు దేవుడు పరలోకాన్ని దిగి వచ్చి అంటే ఎంత అద్భుతమైన దేవుడు అండి ఆయన మిస్సింగ్ ద ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ అంటే ఇట్స్ నాట్ ఫెయిల్ యూ నెవర్ నాట్ ఎక్స్పెక్టింగ్ హిమ్ ఇన్ సే ట్రూలీ ఆయన దూరస్తుడు కాదు ఈయన ఒక ఏం చేశాడు తన టైం అంతా ఇచ్చేసాడు కమ్ టు నో ఒక ఊరంతా ఓడగట్టాడు కదా భూమి మీద ఉన్న జంతువులన్నీ రెండేసి జతలు రావాలి ఏందన్నీ నాలుగు ఏనుగులు రావాలంటే రెండు జతలు అంటే నాలుగేనా బలి అర్పణకు పనికొచ్చాయేమో ఏడు జతలు వదించాలి కాబట్టి ఆ మిగతా జంతువులన్నీ కుక్కల నక్కల పందులతో సహా క్రోర అన్నీ రెండేసి జతలు అంటే నాలుగు నాలుగు పెద్ద పుల్లలు నాలుగు సింహాలు నాలుగు చిరత పుళ్ళు నాలుగు ఎలుగు బొంట్లు నాలుగు ఎనుగులు నాలుగు జిరాఫీలు లెక్కేసుకోండి ఓపి పెట్టుకుని మీరు ఎంత పెద్ద ఓడ కట్టాలి ఇంత పెద్ద ఓడకి ఏం చేశారు తల ఒక రూపాయి ఇచ్చారా కనీసం శ్రమదానం చేశాడు ఎవడన్నా ఆ ఎనిమిది మంది అయితే పలు పడ్డారు అందుకు కదా వందేళ్ళు పట్టింది సహకరించే ఊళ్ళు ఉంటే వాళ్ళు ఉంటే సహాయపడే వాళ్ళు ఉంటే దేవుని రాజ్యం ఆలస్యం ఎందుకు అవద్దు సార్ తల ఒక చేయేసే మంచి మనసుల్లో ఉంటే ఇప్పటికి ఎప్పుడో దేవుని రాజ్యం సంపూర్ణంగా కట్టబడేది చూసేవాళ్ళు ఎక్కువ విమర్శించే వాళ్ళు ఎక్కువ డైలాగ్ లేసే వాళ్ళు ఎక్కువ కామెంట్ చేసేవాళ్ళు ఎక్కువ తలకు చేయేస్తే తలకు కర్ర అందిస్తే ఎప్పుడుకి అయిపోయిన వాడా వంద సంవత్సరాలు ఎందుకు పడుతుందండి సహకరించే వాళ్ళు యాకే దేవుని సేవకే రాహాబు సహకరించకపోతే ఆ రోజు ఇద్దరు వ్యక్తులు ఏమై ఉండేవాళ్ళు ఉపద్యా సహకరించకపోతే ఏలి ఆ కాలములో ఆహాబు యజమేలు కాలములో సేవకులు ఏమైపోయి ఉండేవాళ్ళు పౌలను గంపలో కట్టి తాడుతో దించి ఉండకపోతే శిష్యులు పౌల సేవ ఏమై ఉండేది అప్పటికిప్పటికి ఎప్పటికీ దేవుని సేవని సేవకుల్ని భుజాన మోసే వ్యక్తులు ఉండబట్టే సేవ నడుస్తుంది వాళ్ళు కాస్త ఎక్కువ మంది ఉంటే దేవుని రాజ్యం ఈజీగా కట్టుబడుతుంది చూసేవాళ్ళు మాట్లాడేవాళ్ళు ఎగతాలు చేసేవాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ తప్ప సహకరించే వాళ్ళు తక్కువ అందుకే ఆలసం అవుతుంది దేవుని పని ఇప్పుడు హనోకి టైం అంతా ఇచ్చాడు నోవా అందరు తలకు రూపాయి ఇచ్చి ఉంటారా కాబట్టి ఏం చేసి ఉండాలి తన సమయం అంతా దాని మీదే ఖర్చు పెట్టాలి ఇప్పుడు చెప్పండి విశ్వాసపు హీరోలు ముగ్గురు మొదటి వ్యక్తి తన ప్రాణం ఇచ్చినోడు రెండో వ్యక్తి తన సమయం ఇచ్చినోడు మూడో వ్యక్తి తన ధనం ఇచ్చినోడు ఇప్పుడు అడగండి మొదటి ముగ్గురు హీరోలు ఇచ్చిన వాళ్ళ తీసుకున్న వాళ్ళ ఇప్పుడు విశ్వాసం అంటే మనకేంటి నీ విశ్వాసం నువ్వు స్వస్థపరిచను నీ విశ్వాసమును రక్షించను అంటే స్వస్థత పొందుటకు రక్షణ పొందుటకు ఏదైనా పొందుటకుండే ఫార్ములా పేరు మనకి విశ్వాసం దట్ ఈస్ ఎలిమెంటరీ మళ్ళీ చెప్తున్నాను అదే ఇనీషియల్ స్టేజ్లో అదే ఉంటుంది ఎవరికైనా కానీ ప్రభువులోకి వచ్చాక ఏమవ్వాలి అది వాక్యములు ఎదుగుతుంటే ఏమవ్వాలి సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఇంకా రిసీవ్ చేసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి రావాలి కూడా మీరు ధైర్యం నేను అంత గబుకుని రిస్క్లో పడుతున్నాయి I'm trying to give the essence of the faith. Amen? Amen. Hallelujah.